చాలా మందికి టీ అంటే విపరీతమైన ఇష్టం ఉంటుంది. కొందరు రోజుకు మూడు నుండి నాలుగు సార్లు టీ తాగుతూ ఉంటారు. అయితే టీని అధిక పరిమాణంలో తీసుకోవడం ఆరోగ్యానికి హానికరం. ఒక నెల పాటు టీ తాగడం మానేస్తే ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నేడు దాదాపు ప్రతి ఒక్కరి జీవితంలో టీ ఒక భాగమైపోయింది. చాలా మంది ప్రతిరోజు ఉదయం మంచం మీద నుండి లేచిన వెంటనే టీ తాగడానికి ఇష్టపడతారు. అదే సమయంలో చాలా మంది అల్పాహారం సమయంలో కూడా టీ తీసుకుంటూ ఉంటారు. ఇలా రోజుకు చాలా సార్లు టీ తీసుకుంటూ ఉంటారు. కొంతమందికి టీ ఎంతగా బానిసలైపోయారంటే రోజుకు మూడు నుండి నాలుగు సార్లు టీ తాగుతూ ఉంటారు. టీ శక్తి, తాజాదనానికి మూలం. కానీ మనం రోజు తాగే టీలో ఉండే చక్కెర మొత్తం ఆరోగ్య సమస్యలను కలిగిస్తూ ఉంది. టీని అధిక పరిమాణంలో తీసుకోవడం ఆరోగ్యానికి హానికరం. కానీ టీ తాగాలనే కోరికను అరికట్టడం వల్ల వారి ఆరోగ్యానికి లెక్కలేనన్ని ప్రయోజనాలు లభిస్తాయి. సాధారణంగా మనం తాగే టీలో చక్కెర ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల క్యాలరీస్ పెరుగుతాయి. ఇది కాకుండా ఆరోగ్య నిపుణుల అభిప్రాయం ప్రకారం టీలో అధిక చక్కెర జీర్ణ వ్యవస్థకు హాని కలిగిస్తుంది. మీరు ఒక నెలపాటు టీ తాగడం మానేస్తే మీ జీర్ణక్రియ మెరుగుపడుతుంది. దీనివల్ల బరువు కూడా తగ్గుతారు. ఇది మాత్రమే కాదు, ఇది మీకు అనేక ఆరోగ్య సంబంధిత సమస్యలను కూడా నివారిస్తుంది. మీరు ఒక నెలపాటు చక్కెర టీ తాగకపోతే మీ రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. మీరు తక్కువ చక్కెర తినాలని కోరుకుంటారు. మీరు ఉత్సాహంగా ఉంటారు. మీ దంత ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఒక నెలపాటు చక్కెర టీని నివారించడం వల్ల మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుందని అనేక అధ్యయనాలు చెబుతున్నాయి. చక్కెర టీ తాగడం వల్ల చర్మంపై దద్దుర్లు, బొబ్బళ్ళు వస్తాయి. కాబట్టి మీ చర్మాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవడానికి స్వీట్ టీ తాగకపోవడమే మంచిది. టీ తాగే అలవాటును మానుకోవడం వల్ల గుండెల్లో మంట, తల తిరగడం, హృదయ స్పందన రేటులో హెచ్చుతగ్గులు వంటి సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. మీ చేతులు వణుకుతూ ఉంటే టీ తాగడం వల్ల సమస్య మరింత తీవ్రమవుతుంది. అంతేకాకుండా మీరు టీ తాగడం మానేస్తే అధిక రక్తపోటు సాధారణమవుతుంది.